Uppal Ramanthapur ప్రాంతంలోని మినీ ట్యాంక్ బండ్పై మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయాలని మాజీ శాసనసభ్యులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ డిమాండ్ చేశారు. రాష్ట్ర బీజేపీ నాయకుడు, ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆధ్వర్యంలో శుక్రవారం రామంతపూర్ పరిసర ప్రాంతాలలో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వివిధ కుల సంఘాల ప్రతినిధులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ సమాజానికి విశిష్ట సేవలందించిన మహనీయుల జ్ఞాపకార్థం ట్యాంక్ బండ్పై వారి విగ్రహాలను ఏర్పాటు చేయడం అవసరమని పేర్కొన్నారు. స్థానిక ప్రజల భావోద్వేగాలను గౌరవిస్తూ ప్రభుత్వం తక్షణమే సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు. ఈ భారీ ర్యాలీలో బీజేపీ నాయకులు రామ్ ప్రదీప్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వివిధ కుల సంఘాల ప్రతినిధులు తమ సంఘీభావాన్ని తెలియజేస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. కార్యక్రమం శాంతియుత వాతావరణంలో కొనసాగింది. స్థానిక ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు. ట్యాంక్ బండ్ ప్రాంతంలో మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేస్తే యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా ఉంటుందని పలువురు అభిప్రాయపడ్డారు.
రామంతపూర్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పైన మహనీయుల, చరిత్రకారుల, పోరాట యోధుల, సంస్కృతికి ప్రతీకలైనటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలని ఏర్పాటు చేయాలని కోరుతూ రామంతపూర్లో ఈరోజు మరి భారీ ఊరేగింపుని నిర్వహించడం జరిగింది. ఒకవైపున ఈ యొక్క ట్యాంక్ బండు మరి అభివృద్ధి చేసినటువంటి సమయం సందర్భంలో మరి ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో కూడా కొన్ని విగ్రహాలను ఏర్పాటు చేసి మరి పూర్తిగా కూడా దాన్ని అభివృద్ధి పరుస్తామంటే కొంతమంది శక్తులు, వ్యక్తులు అడ్డుకొని దాన్ని ఆపటం జరిగినటువంటి విషయం చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు సమాజంలో చైతన్యం వచ్చింది. ఈరోజు రామంతపూరు, హబ్సిగూడ జాగృతమైనాయి. ఖచ్చితంగా స్ఫూర్తిదాయకమైనటువంటి మహనీయులు, ప్రేరణదాయకమైనటువంటి మహనీయులు, పోరాటానికి పెట్టింది పేరుగా ఉన్నటువంటి మహనీయులతో పాటు మరి సామాజిక సాధికారికత కొరకు దేశం యొక్క సమైక్యత, సమగ్రతలకి కట్టుబడి ఉండేటువంటి దేశభక్తిని పెంపొందింపజేయాలన్నటువంటి ఆలోచనతో మహనీయుల విగ్రహాల్ని ఏర్పాటు చేయాలని చెప్పని డిమాండ్ చేయటం కొరకే ఈ యొక్క ఊరేగింపు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ప్రభుత్వమే ముందుకొచ్చి ఆ రకంగా అభివృద్ధి చేస్తున్నటువంటి ట్యాంక్ బండ్ల కాడ ఇలాంటి మహాను మహానుభావుల యొక్క విగ్రహాల్ని ఏర్పాటు చేస్తే మరి సమాజంలో క్రమశిక్షణ పెరుగుతుంది, నీతి పెరుగుతుంది, రీతి పెరుగుతుంది, దాంతోపాటు సేవా భావన పెరుగుతుంది, దాంతోపాటు దేశభక్తి కూడా పెరుగుతుంది. దాంతోపాటు ప్రతి వ్యక్తి కూడా తన యొక్క నిత్య దైనందిన జీవితంలో విలువలకి కట్టుబడి ఉండే విధంగా ఒక స్ఫూర్తినిచ్చేటువంటి విగ్రహాల్ని పెట్టాలని చెప్పని కోరుతున్నటువంటి విషయాన్ని నేను మనవి చేసుకుంటూ, ప్రభుత్వం ఆ రకంగా ముందుకు రాకపోవటం వల్లనే ఈరోజు ప్రభుత్వాన్ని కోరడం కొరకు ఈ విగ్రహాలకి అనుమతి ఇవ్వాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఈ వీరగింపుని నిర్వహించడం జరిగింది. ఒక వీర యోధుడు ఉగ్రవాదుల్ని మట్టు పెట్టినటువంటి మరి కెప్టెన్ వీరరాజారెడ్డి విగ్రహం పెడితే అంటే కూడా పెట్టనిటువంటి ప్రభుత్వాలు. అలాగే ఈ యొక్క హైదరాబాద్ విమోచన గావించి మరి హైదరాబాద్ విమోచన దాంతోపాటు తెలంగాణ ఏర్పాటులో కీలకమైనటువంటి మరి వ్యక్తిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటే కూడా అడ్డుకున్నటువంటి రోజులు మనకు కనబడ్డటువంటి విషయం. దాంతోపాటుగా ధర్మం కోసం, ఈ జాతి కోసం, ఈ దేశం కొరకు, దేశం యొక్క సార్వభౌమత్వాన్ని చాటడం కొరకు ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహాన్ని పెట్టాలంటే కూడా అడ్డుకున్నటువంటి విషయం. ఎలాంటి బెదిరింపులకి లొంగేది లేదు, కేసులకి భయపడేది లేదు, అడ్డుకుంటామంటే ఊరుకునే లేదు. ఖచ్చితంగా ఈ మహనీయుల యొక్క విగ్రహాల్ని ఏర్పాటు చేయడం కొరకు కావాల్సినటువంటి ఒత్తిడిని పెంచడం కొరకు ఈరోజు ఒక సింబాలిక్గా ఊరేగింపు నిర్వహించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వమే ముందుకొచ్చి ఆ రకంగా విగ్రహాలు పెట్టడానికి అనుమతిస్తే సరే సరే, లేకపోతే ప్రత్యక్ష చర్యకి దిగడమే కాకుండా ఈ రామంతపూర్ హబ్సిగూడ ప్రజానీకం అంతా కూడా ఏకత్రాటిపైన ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఒక బంధు ద్వారా కూడా మేము చూపుతాము, చెప్పుతాము అన్నటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ ప్రభుత్వం దిగి రావాలి, జిహెచ్ఎంసీ కళ్ళు తెరవాలి. ఎవరైతే ఈ యొక్క విగ్రహాలకి మరి సహకరిస్తారో వాళ్ళనే ప్రజల్ని ప్రజలు ఆదరిస్తారన్నటువంటి విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ.
Please like, share and subscribe.